చుండూరు మండల గ్రామం దుండిపాలెంలో నిర్వహించిన ఉచిత నేత్ర వైద్య శిబిరం విజయవంతమైంది. మొత్తం 130 మంది పరీక్షలు చేయించుకున్నారు. Rotary Club of Tenali Vaikunthapuram Rotary Charitable Trust LV Prasad Eye Institute సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం దుండిపాలెంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. అమెరికాలో ఉంటున్న ప్రవాస భారతీయులు నల్లమోతు మృత్యుంజయ ప్రసాద్ సుచేత సహకారంతో గ్రామంలోని పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటైన శిబిరాన్ని rotary 3150 assistant governor Edara Venkata Purnachand, zonal secretary Gutta Venkataratnam ప్రారంభించారు. ఈ శిబిరంలో 130 మంది వైద్య పరీక్షలు చేయించుకున్నారు. 37 మందికి కళ్లజోలు, 20 మందికి శుక్లాలు ఆపరేషన్ చేయాల్సి ఉంటుందని క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు నల్లూరి వెంకటేశ్వరరావు, గుమ్మడి వెంకట నారాయణ తెలిపారు. శుక్లాలు ఆపరేషన్ అవసరమైన వారిని మంగళవారం గూడవల్లిలోని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ గూడవల్లి తీసుకుని వెళ్లి శుక్లాలు ఆపరేషన్లు ఉచితంగా చేయిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు Venkatareddy, Rotary district cabinet Kanneganti Muralikrishna, Pavuluri Rambabu, Malladi Arjuna, Battula Venkateswararao, Chunduru మండలం ఎంపీటీసీ నాగేందర్ రెడ్డి, ఎల్వి ప్రసాద్ సిబ్బంది Y Venkat, D Sarala, V Madhavi, D Jyothi, A Sravanthi, Interact club సభ్యులు అఖిల్, పార్థ, వెంకట్, గోపికృష్ణ, ఎస్ఎస్ చేతన్ తదితరులు ఉన్నారు.
ఈరోజు ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో Rotary Club of Tenali Vaikunthapuram Dundipalem పరిసర గ్రామాలకు చెందినటువంటి ప్రజలకి ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి సేవావారిపాలెం వారికి సంబంధించి యుఎస్ఏలో ఉంటున్నటువంటి నల్లమోతు మృత్యుంజయ ప్రసాద్ గారు, సుచేత గారు ఆర్థిక సహకారాన్ని అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ దుండిపాలెం గ్రామంలో నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి మాకు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామ సర్పంచ్ వెంకటరెడ్డి గారికి కూడా రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Rotary Club of Tenali Vaikunthapuram Andhra Paris Charitable Trust వారు శావారిపాలెం యుఎస్ఏ నల్లమోతు మృత్యుంజయ ప్రసాద్ సుచేత దంపతుల వారి ఆర్థిక సహకారంతో ఈరోజు దుండిపాలెం పంచాయతీ ఆఫీస్ వద్ద ఎల్వి ప్రసాద్ గారి హాస్పిటల్ వారి సహాయ సహకారాలతో I camp ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐ క్యాంపులో వచ్చిన వారికి కళ్ళు పరీక్షించి వారికి అవసరమైన వారికి కళ్ళ శుక్లాల ఆపరేషన్ చేయటం జరుగుతుంది. వారికి ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఆపరేషన్ చేసిన తర్వాత హాస్పిటల్ వారు సూచించిన విధముగా జాగ్రత్తగా సంరక్షించుకుని కళ్ళని కాపాడుకోవాలని వారు చెప్పిన జాగ్రత్తలన్నీ చేసి కంటి చూపుని వృద్ధి చేసుకోవాలని చెప్పేసి వారికి ఇందు మూలంగా తెలియజేయటం జరుగుతుంది.